రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు స్తోత్రాలు దేవా. మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, మా బ్రతుకులను వెలిగించాలని, పాపం నుండి నిత్య నరకం నుండి మమ్మును రక్షించాలని మా నిమిత్తమై ఆ కలవర శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, మీరు కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరలోకంలో చేరే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. యుగ యుగాలు మీ రాజ్యానికి వారసులుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల మనవులను మీరు ఆలకించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి ప్రవ్వా. ప్రతి కష్టాన్ని, శ్రమను, బాధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు విశ్వాసంతో ప్రార్థిస్తుండగా, నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురుచూస్తుండగా మీరే ప్రతి ఒక్కరి ఎడల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను ఎంతగానో ఆశీర్వదించారు తండ్రి. అయ్యా, మీ మెండైన దీవెనల చేత మమ్మను తృప్తిపరిచినారు తండ్రి. మీ కనుపాప వల్లే మమ్మను కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు దేవా. అయ్యా, ఈ విధంగా ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క పాపాన్ని బట్టి, చెడును బట్టి, అవిధేయతను బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను క్షమించండి దేవా. మీ దృష్టికి నీతిమంతులంగా, నిర్దోషులంగా, మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఎక్కడ ఉన్నా ఏమి చేసినా అయ్యా మీ అందు భయంతో, మీరున్నారన్న విశ్వాసంతో మీకు మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. మీరే వారందరినీ అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసి అలసిపోయి ఎక్కడా ఎటువంటి జాబు దొరకక బాధపడే ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. పరీక్షల్లో క్వాలిఫై అవ్వక దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నిందలను, అవమానాలను తలుచుకుంటూ పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్యంతో రోధిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారు రకరకాల అపజయాల గుండా, అనారోగ్యాల గుండా, బాధల గుండా వెళ్తుండగా ప్రతి ఒక్కరిని మీరు ఈ సమయాన దృష్టించండి దేవా. అయ్యా, బిడ్డల్ని కనికరించండి తండ్రి. మీ గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. చిన్న బిడ్డలను బాధించే అనారోగ్యాన్ని దూరపరచండి తండ్రి. వారిని ఆటంకాలకు గురిచేసే దుష్టులను, శత్రువులను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. మీ మెండైన దీవెనల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళి సాయంకాలము ఇంటికి తిరిగి వస్తుండగా తోడై ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియుల ప్రయాణాలలో తోడుగా ఉండండి తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానందకార క్రియను లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా.
అయ్యా మీరే వారిని దీవించమని, అత్యధికంగా ఆశీర్వదించమని, క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో అద్భుతాన్ని చెయ్యండి దేవా. వారి వ్యాపారంలో గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా వీరే అనేకులకు సహాయం చేసేవారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. సంఘాలను మీరు దీవించండి తండ్రి. సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటించే బిడ్డలకు చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా ఈనాడు దేవా నీ బిడ్డలను ఆటంకాలకు గురి చేసేవారు, సువార్తను అడ్డుకునేవారు, మతోన్మాదులు ఎంతో మంది ఉంటుండగా వారి మనసులను మీరు మార్చండి దేవా. వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారిలో మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని, వారిని క్షమించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే దేవా రకరకాల సమస్యల గుండా, కష్టాల గుండా, బాధల గుండా, వేదన శోధనల గుండా వెళ్తున్నారో, నెమ్మది లేని వారిగా ఉంటున్నారో ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. అయ్యా బిడ్డలందరినీ మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రమలను, కష్టాలను జయించగలిగే కృపను వారికి దయచేయండి ప్రభువా. ఈనాడు వారికి ఎదురయ్యే బాధలనన్నిటినీ తట్టుకునే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు బిడ్డలు కూడా ప్రభువా వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. బిడ్డల్ని మీరు ఆదరించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా ఉంటుండగా, చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తుండగా, పాపానికి బానిసలుగా బ్రతుకుతుండగా ప్రతి ఒక్కరిని పాపం నుండి విడిపించండి దేవా. అయ్యా వారి విలువైన జీవితాలను బిడ్డలు నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు దర్శించండి దేవా. వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరూ వారి హృదయంలో ఉండే పాపాన్నంతటిని ఒప్పుకొని విడిచిపెట్టి మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించే కృపను దయచేయండి దేవా. మీకు సాక్షిగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. భార్య భర్త లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పిల్లల్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని మీ యందు ఆనందించే బిడ్డలుగా కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగాలకు వెళ్ళి వచ్చే బిడ్డల్ని మీరు భద్రపరచండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంత కష్టపడి పనిచేసినా రెగ్యులర్గా జీతాలు పొందుకోవడం లేదని, కుటుంబ భారం కష్టంగా మారుతుందని ఎంతో మంది బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చే మనసును ప్రతి ఒక్క యజమానునికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ స్థలంలో వేధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల శోధనల గుండా వెళ్తున్న వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలకు విరోధంగా మారే ప్రతి పరిస్థితిని కూడా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు దేవా ఉద్యోగాల కోసం, గవర్నమెంట్ జాబుల కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో వారి ఆశను మీరు తీర్చండి దేవా. గృహాలు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నిన్ను సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు దేవా. ఎన్నో శ్రమల మధ్య కృంగిపోతున్నారు దేవా. అయ్యా, కష్టాల పాలవుతున్నారు తండ్రి. నష్టాలను అనుభవించే వారిగా ఉంటున్నారు. అపజయాలను ఎదుర్కొంటున్నారు దేవా. అనేకమైన ఇబ్బందులు, ఇరుకుల మధ్య వారి జీవితాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు తండ్రి. అయ్యా, దయచేసి దేవా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ద్వేషింపబడిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల వ్యతిరేకతలకు గురవుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి దుఃఖిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, అయ్యా బిడ్డల పక్షమున మీరే పోరాడమని, వారికి సంపూర్ణ సంతోషం దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.